దేవునికి మహిమ కలుగును గాక. ద్రుసిల్ల యొక్క జీవితాన్ని మనం నేర్చుకునేటప్పుడు దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క యూదురాలైన ద్రుసిల్ల దేవుని యొక్క తన జీవితాన్ని గడపకుండా తన ఇష్ట రాజ్యంగా తన జీవితాన్ని తన ఒక నచ్చిన విధముగా జీవించే సాధనంలో తన జీవితాన్ని మార్చుకున్న ద్రుసిల్ల ఎంత నష్టము తన జీవితానికి చూస్తున్నాం కదా. దేవునికి మహిమ కలుగును గాక. 14 సంవత్సరాలలో తన వివాహం జరిగింది. వివాహ వ్యవస్థని ఒక సంవత్సరం పాటులోనే, ఒక సంవత్సరం లోపే తన వివాహాన్ని రద్దుపరుచుకుంది. వివాహ చేతులారా నాకొద్దు అని వదిలేసుకుంది. అప్పుడే దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క వివాహపు జీవితాన్ని రద్దు చేసుకొని ఎంత భయంకరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. అపోస్తుల కార్యాలు 24 అధ్యాయం 24 వచనంలో మనం చూస్తున్నా ఫెలిక్స్ని తీసుకుంది. హల్లెలూయా. తనని పట్టుకున్నది. ఎందుకు అంటే ఫెలిక్ గవర్నర్ కదా, ఫెలిక్స్ గవర్నర్. ఆ గవర్నరు తన ఒక జీవితానికి కావలసిన అన్ని సమకూరుస్తాడు. తన భర్త ఒక యువరాజు. చరిత్రలో కనుక చూస్తే తన భర్త ఒక యువరాజు అయినప్పటికీ కూడా ఈమె ఆ ఒక భర్తను వదిలిపెట్టి ఫెలిక్స్ని తీసుకుంది. తన ఒక జీవితాన్ని తనతో గడపడానికి ఇష్టపడుతుంది. అక్రమ వివాహం, అక్రమ బంధం వాళ్ళది కదా. వివాహము దేవుడు జరిపించింది కాదు, యువరాజుతో జరిపించిన దేవుడి వివాహాన్ని రద్దుపరచుకొని, వివాహ వ్యవస్థని రద్దుపరచుకొని గవర్నర్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిపోయి తండ్రి దేవుణ్ణి మహిమపరచనందున తండ్రి జీవితం ఏ విధంగా నాశనం అయిపోయిందో తెలిసి కూడా దేవుని యందు భయభక్తులు ఉండకుండా, దేవునితో తన జీవితాన్ని కొనసాగించకుండా ఫెలిక్స్తో తన జీవితాన్ని కొనసాగించడానికి నిర్ణయించుకున్న ద్రుసిల్ల మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎన్ని మార్గాలు తన ముందల, ఎన్ని విషయాలు జరిగినాయో దేవుని విషయాలు ఏది కూడా లక్ష్య పెట్టకుండా తన ఇష్ట రాజ్యంగా తండ్రికి జరిగింది తన పాఠం నేర్చుకోవాలి కదా, నేర్చుకోకుండా ఎంత భయంకరమైంది. తండ్రి దేవుని మహిమపరచనందున జరిగిన భయంకరమైన ప్రమాదం మళ్ళీ నా జీవితంలో జరుగుతుందా, నేను దేవుణ్ణి మహిమపరచట్లేదు, దేవునితో ఉండట్లేదు, దేవుని సావాసంలో లేను, నాకు ఇది జరుగుతుందా అని భయం అనేది కూడా తన జీవితంలో లేకుండా హల్లెలూయా విధంగా తండ్రి తనకు తెలుసు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి కదా. ఆమె ఉండడానికి ఎక్కడ ఇష్టపడట్లేదు, నిజ దేవుని ఆరాధించడానికి ఇష్టపడట్లేదు, నిజ దేవునితో తన జీవితాన్ని గడపడానికి ఇష్టపడట్లేదు. తన ఒక సొంత తెలివి నీతితో, తన ఒక అందచందాలతో తన జీవితాన్ని తన ఇష్ట రాజ్యముగా జీవించడానికి ఎంతో సమకూర్చుకొని గవర్నర్తో తన జీవితం గడుపుతుంది ద్రుసిల్ల. దేవునికి ఏ మహిమ కలుగును గాక. యూదా జనాంగం.
దేవుని వంశంలో జన్మించింది కదా, దేవుని బిడ్డగా బ్రతకాల్సిన ఈ బిడ్డకి హల్లెలూయా తన ఒక అందము, తన ఒక ఐశ్వర్యము, తన ఒక అవసరతలు, అక్కర్లు అన్ని హోదాలు చూసుకుంది, కానీ దేవుని వైపు చూడలేదు. హల్లెలూయా, మహిమ కలుగును గాక. తండ్రి ఏ విధంగా మరణించిండు, తన జీవితం ఏ విధంగా అవుతుంది, బెర్నికే ఉంది, మరియం ఉంది, ఎవ్వరి జీవితాలు వాళ్ళు బ్రతుకుతున్నారు. వాళ్ళలో నుంచి హల్లెలూయా ఈమె ప్రత్యేకంగా గవర్నర్ని ఎన్నుకున్నది. హల్లెలూయా, మహిమ కలుగును గాక. తండ్రి యేసానికి స్తోత్రం ప్రభా. భయంకరమైన పరిస్థితుల్లో పరిగెత్తుతున్న ఈ నాయన పరిస్థితిలో, ఈ అంత్య దినాలలో ప్రజలని ప్రభా మీరే నిజమైన పద్ధతిలో, నిజమైన పద్ధతిలో, సక్రమంలో, సంతోషంతో, ఆనందంతో గడిపించే కృప మీరు బిడ్డలకు దయచేస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అందరూ కూడా ప్రభా నీ గొప్ప సహాయతను పొందుకొని సంతోషానంద గానాలతో పాటు కోసుకుంటున్నాం. కృతజ్ఞతలు చెల్లిస్తూ ఏ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.